అందరికీ నమస్కారం అండి. ఈ చిన్న షార్ట్ వీడియోలో మీకు 120 count sarees చూపిస్తాను. ఇది ఎన్నిసార్లు రీస్టాక్ చేసామో నాకంటే మీకే ఎక్కువ బాగా తెలుస్తుంది, ఎందుకంటే వీడియోస్ చూస్తూ ఫాలో అవుతూ ఉంటారు కదా, అందరికీ తెలుసు. మనం చాలాసార్లు రీస్టాక్ చేయించిన శారీ అయినండి ఇది. బ్రౌన్ కలర్ అనమాట. బార్డర్కి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. సపోటా కలర్ కరెక్ట్గా చెప్పాలంటే మధ్యలో బాడీకి వచ్చి రెడ్ కలర్ కాంబినేషన్తో ఈ శారీ చూడండి. సెల్ఫ్ డిజైన్తో బ్రౌన్ బార్డర్ మీద సెల్ఫ్ డిజైన్ ఉంటుంది, సెల్ఫ్ కలర్తోని border colour blouse. 1550 plus shipping అండి. శారీ వచ్చి 580 ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. సైడ్స్ మెహందీ కలర్ బార్డర్తో చూడండి. ఇది నేను రీస్టాక్ చేయించి చాలా రోజులైంది, కానీ ఈ ఫ్లవర్ డిజైన్ కానీ బార్డర్ కానీ చాలా లుక్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి బోర్డర్ కలర్ ఇట్లా ఉంటుంది కాంబినేషన్. పళ్ళు ఇది చూడండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. 1550 plus shipping అండి. Thank you.